కొత్తపట్నం గ్రామంలో వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి పర్యటనలో భాగంగా టీడీపీ, బీజేపీకి చెందిన కార్యకర్తలు బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకొని వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన వారిని శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి సాదరంగా స్వాగతం పలికారు. పార్టీలో చేరిన వారిలో నాటారు సుబ్రహ్మణ్యం, లింగంగుంట ఆమోసు, లింగంగుంట నారాయణ, మైలవరపు రూతు, లింగంగుంట కుమారి, నారాయణ, లింగంగుంట రాజా, కోట లక్ష్మి, ప్రమీల, ధర్మశ్రీ తదితరులు ఉన్నారు.